ఇదండి చింతపండు పులుసు పిసికి పెట్టేసుకున్నాను. కొన్ని నీళ్ళు అనమాట, టీ గ్లాస్ అన్ని నీళ్ళు, ఉప్పు కూడా వేసేసున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయలు ఇట్లాగ పొడవుగానే కోసేసుకుంటాను, బాగుంటాయి అన్నమాట. ఇట్లాగ పైన ఈ ముళ్ళులు మాదిరిగా ఉన్నాయి, ఇక కొంచెం ఇట్లా పైన ఇట్లా గీకేస్తాను. ఇట్లాగా ఒక చిన్న ఘాటు పెట్టేసి అంతే. ఈ మళ్ళీ కడుక్కొని వస్తాను, ఎందుకంటే ఈ పొడి పొడిగా అయిపోయి ఉంది కదా, మళ్ళీ కూర అదే తాలింపు అంతా పులుకులు పులుకులుగా కనపడుతుంది, తాలింపు అంతా పులుకులు పులుకులుగా కనపడద్ది ఎంత, అందుకోసం అనేసి ఇవన్నీ కడుక్కొని వచ్చేస్తాను. ఒక్కొక్క ఘాటు పెట్టేశాను. మనం కాయించి మన చెట్టుకి కాయించి చేస్తుంటే ఆ కిక్కే వేరుంటుంది, మన చెట్టు అనమాట. ఇది రెండోసారి అనమాట కొయ్యటము. ఇవన్నీ కోసేసి చూపిస్తాను. ఇదండి కాకరకాయలన్నీ తరిగేసాను. తరిగేసి కడుక్కొని కూడా వచ్చేసాను మళ్ళా, ఎందుకంటే ఈ గీకాం కదా పులుకులన్నీ ఉంటాయి, అందుకోసం అనేసి. దీంట్లో ఉప్పు చింతపండు నీళ్ళు కూడా పోసేస్తున్నాను. ఇట్లా ఒకసారి అనేసి స్టవ్ మంటేసి పెట్టేస్తాను. లేత కాకరకాయలు బాగుంటుంది తాలింపు అయితే. నూనెలో స్టవ్ మంటేసేస్తున్నాను. ఉడికాక తాలింపు అయితే చేసుకుందాము. ఇదండి రసము, కందిచారు అయ్యి. ఇదండి పప్పు చేసేసాను. ఇది పెసరపప్పుతో చేస్తారు, చారు పప్పు సూపర్ ఉంటుంది.
కాకరకాయల్లో నీళ్ళన్నీ ఇనికిపోయినాయి. ఇప్పుడు తాలింపు చేసుకుందాము. చూడండి ఎట్లా ఉన్నాయో, ఆ ఫీలే వేరు మన చెట్టుకు కాసిన కాకరకాయలు అని అంటే. ఇది దించేసి బాండ్లు అయితే పెట్టుకొని తిరగమాత వేసుకుందాము. తెల్లగడ్డ దంచి పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. కరివేపాకు కూడా వేసేసాను. కాకరకాయ ఉంది కదా, అది కూడా వేసేసాను. కాకరకాయలో చక్కెర వేసి నానబెట్టుకుంటే తాలింపు చేసేస్తాం కదా, దాంట్లో కొంచెం చక్కెర వేసుకొని నానబెట్టుకుంటే సూపర్ ఉంటుంది. తీయగా కారంగా అట్లా ఉంటుంది కాకరకాయ. మా నాన్నకి నాకు ఇష్టం అన్నమాట. మా అమ్మ ఒకటి ఇంత మీ నాన్నలాగా నువ్వు అని అంటా ఉంటుంది. నాకు ఇష్టము. చక్కెర వేసుకొని నానబెట్టేసి సాయంత్రంగా తింటాను. ఉట్టినోటితోనే తినేస్తాను, అంత ఇష్టం అన్నమాట చక్కెర వేస్తే. అన్నంలో నంచుకోను కానీ ఉట్టినోటితోనే తినేస్తా. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి, మీరు కూడా నేను కూడా అట్లానే తింటాను చక్కెర వేసుకొని అని. ఈ నూనెలోనే వాడితే బాగుంటాయి. వాడినిద్దాము ఒక 5 నిమిషాలు.
డబల్ కాట్ పైకి బెడ్షీట్ అయితే బుక్ చేసుకున్నాను, ఈరోజు అయితే వచ్చింది. ఓపెన్ చేసి తర్వాత చూద్దాము. ఇలా తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. తాలింపు స్టవ్ పైన పెట్టేశాను కదా, వాడిపోయినాయి బాగా. కారపొడి వేసేస్తున్నాను. ఇది నేను మిక్సీలో అయితే ఆడించుకున్నాను. ఎండుమిర్చి, ఉప్పు, తెల్లగడ్డ మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అది దీంట్లో కాకరకాయ తాలింపులో వేసేస్తున్నాను. వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. నూనె అంతా పీల్చేసింది, చాలా నూనె వేసాను అయినా పీల్చేసింది. ఇంకో 2 స్పూన్లు వేస్తాను. అన్నంలో కలుపుకున్నా కానీ చాలా బాగుంటుంది కాకరకాయ తాలింపు. అంతే, కాకరకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. కాకరకాయ తాలింపు. అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుంది. అండి ఎలా ఉందో, బాగా వాడిపోయింది కాకరకాయ అయితే. మీకు చూసేదానికి ఇలాగుంది కానీ బాగా ఎర్రగా అయితే వాడిపోయింది కాకరకాయ అయితే. అంతే, కాకరకాయ తాలింపు రెడీ అయిపోయింది. అంతే అండి. ఈ vlog ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ తాలింపు ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. బాయ్.